Jaganmohan Reddy Nellore పర్యటన మీద సర్వత్రా ఉత్కంఠ నెలకొని ఉంది. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనని ఫ్లాప్ చేయాలని, లేదంటే పూర్తిగా స్టాప్ చేయాలని చెప్పని కూటమి ప్రభుత్వం విశ్వ ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏది ఏమైనా ఎన్ని అడ్డంకులు సృష్టించినా మా నాయకుడు వస్తాడు, వచ్చి తీరతాడు అని చెప్పని నెల్లూరు జిల్లా వైసీపీ నాయకులు వాళ్ళు ప్రకటిస్తున్నారు. కనీసం హెలిప్యాడ్ను కూడా దిగనివ్వమని చెప్పని కోటంరెడ్డి హెచ్చరిక చేసినటువంటి తీరు చూస్తే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదు అన్నట్టయితే ఒక ఆటోక్రసీ నడుస్తుందా అనేటువంటిది చెప్పాలి. అడ్డగోలుగా నిబంధనల తుంగలోకి తొక్కి ఒక మాజీ ముఖ్యమంత్రి పర్యటనకు వెళతానంటే హెలికాప్టర్ దిగనివ్వమని చెప్పని తెగబడి చెప్తున్నారు అని అంటే పరిస్థితి ఏంటనేది అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా సరే ఇవన్నీ వాళ్ళు ఎప్పుడో ఇరవై ఏడవ తారీఖు గత నెలలోనే మేము అప్లై చేసాము, రకరకాల సాకులు చూపిస్తున్నారు. పైగా సెంట్ ఆన్స్ విద్యాలయానికి సంబంధించి ఒక కంఫర్టబుల్ ప్లేస్ గ్రౌండ్స్ ఉంటే వాళ్ళని బెదిరించి వాళ్ళ నుంచి అనుమతి లేకుండా చేశారనేది కూడా చెప్తున్నారు. అదే రకంగా మరొక చోట అదే రకమైన బెదిరింపులు, ఇలా మూడు స్థలాలు ఓకే అనుకుంటే ఆ మూడు కూడా కాదని చివరికి ఎంతకి దిగజారారు వీళ్ళంటే ఇన్నాళ్ళు వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు ఏమని, మా నాయకుడికి థ్రెట్ ఉంది, ప్రాణాలకు ముప్పు ఉంది, ఆయన ప్రాణాలకు ముప్పు ఉండేటట్టుగానే వీళ్ళు వ్యవహరిస్తున్నారు అని అంటే ఇది కొంతమంది విశ్వసించారు, కొంతమంది మరీ అంత ఎంత దిగజారుడు రాజకీయం చేసినా అంతగా ఇదవుతారా అనేటువంటి అనుమానాలు అయితే కొంతమందిలో ఉన్నాయి. కానీ ఆ సందేహాలను పటాపంచలు చేస్తూ ఎంతకైనా తెగించడానికి వీళ్ళు సిద్ధమయ్యారని చే ఒక తార్కాణంగా వైసీపీ నెల్లూరు నేతలు చెప్తుంది ఏంటంటే, మూడు స్థలాలు కంఫర్టబుల్ జోన్ ఉంటే అవి కాదని చెప్పని సెంట్రల్ జైలు దగ్గర ముళ్ళ పొదలు, హై టెన్షన్ వైర్లు ఉన్నటువంటి చోట ఈ స్థలం చూసుకోండి అని చెప్పారు అని అంటే ఎంత ప్రమాదాన్ని వీళ్ళు ముందుకు తోస్తున్నారు అనేది వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఎస్, అందులో అక్కడ ఆ ప్రదేశాన్ని కానీ దాన్ని పరిశీ ఆ ఫీచర్స్ కానీ పరిశీలించినట్టయితే ఖచ్చితంగా అది హెలికాప్టర్ దిగడానికి ఎటువంటి అనుకూలమైన పరిస్థితి కాదని ఏవియేషన్ ఎక్స్పర్ట్సే చెప్తున్నారు. ఇది రాజకీయ నాయకులు చెప్తున్న మాట కాదు. ఏవియేషన్ అధికారులు చెప్తుంది ఏంటంటే అది పైకి లేవడానికి కానీ ల్యాండ్ అవ్వడానికి కానీ చూసుకున్నట్లయితే అక్కడ ముళ్ళ కంచెలు, ముళ్ళ పొదలు ఇవే కాకుండా హై టెన్షన్ వైర్లు ఉన్నాయి. అందున ఇంకొక పక్కన ఏంటంటే సెంట్రల్ జైలు ఉంది. ఈ సెంట్రల్ జైలు సమీపంలో అనేక మంది కనుక వచ్చినట్టయితే చాలా సెన్సిటివ్ ఇష్యూ అవుతుంది. సో ఇన్ని రకాల సెన్సిటివ్ ఇష్యూస్, ప్రమాదం ఏ డైమెన్షన్లో చూసినా కూడా హెలికాప్టర్ దిగేటప్పుడు కానీ ఎగిరేటప్పుడు కానీ ప్రమాదాలు పొంచి ఉన్నటువంటి దీన్ని ఎలా ఇస్తారు? ఒక జెడ్ కేటగిరీ స్టేటస్ ఉన్నటువంటి వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రికి ఇంత ప్రమాదమైనటువంటి స్థలాన్ని ఎలా మీరు సూచిస్తారు అని చెప్పని కనీసం మాత్రం తెలియదా? తెలిసే ఎందుకు చేస్తున్నారు? వీళ్ళని ఏంటంటే లాస్ట్ మినిట్ వరకు కూడా నాంచి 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 సరే అయితే ఓకే ఇచ్చారు కదా, మనం దాన్ని ఏదో ముళ్ళ కంచెలో చదును చేసేద్దామని వీళ్ళు ఓకే అంటారేమో, ఆ తర్వాత ప్రమాదం వస్తే మాకేం సంబంధం అని చెప్పని నెట్టేయచ్చు అనేటువంటి ఒక కుట్ర పన్నారు అనేటువంటి దీన్ని నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఆనం ఆయన, తర్వాత మిగతా నాయకులు వీళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి మాటను కూడా మనం తోసిపుచ్చలేని పరిస్థితి ఉంది అక్కడ ఆ ఫీచర్స్ వాటన్నిటిని కూడా గమనించినప్పుడు. అయితే ప్రతిగా ఇవాళ ఎటువంటి ఎన్ని ఆంక్షలు అంటే వంద మంది మించి రావడానికి వీల్లేదు, తర్వాత పాతిక మందికి ఒకళ్ళ చొప్పున సంతకాలు పెట్టాలంటే how it is possible? భారతదేశంలోనే ఎక్కడ ఏ సభలకి కూడా ఇటువంటి నిబంధనలు లేవు. కొత్తగా వీళ్ళు ఇలాంటి నిబంధనలన్నింటినీ తీసుకొచ్చారంటే ఇదంతా కూడా జరిగే పని కాదు, ఆగే పని అంతకంటే కూడా కాదు. కాబట్టి డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి పర్యటన అనేటువంటిది రేపు జరుగుతుంది. జన ప్రవాహం ఖచ్చితంగా వీళ్ళు ఎన్ని రకాల అవరోధాలు సృష్టించినా వాళ్ళు వస్తారు. కేసులు పెడతామని బెదిరించినప్పటికీ కూడా దానికి కూడా మానసికంగా సంసిద్ధులై వస్తారు తప్ప వాళ్ళు ఎక్కడా కూడా వెనక్కి తగ్గరనేటువంటిది అక్కడ నాయకులు చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటనలు కానీ ఆయనకి జనం నుంచి వచ్చే ప్రతిస్పందన కానీ ఈ రెండింటినీ కూడా వీళ్ళు కంట్రోల్ చేయటం అనేటువంటిది సాధ్యం కాదు. ఇదే రకంగా అనవసరమైనటువంటి సజావుగా సాగనివ్వకుండా అనవసరమైన ఆంక్షలు చెప్పినట్టయితే మళ్ళీ మూడోసారి పరాభవం ఈ కూటమికి తప్పదని అయితే మనం చెప్పక తప్ప.